Hello and welcome back to my channel friends. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయటం అండ్ లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. సో ఇవాళ మార్నింగే లేచి స్నానం చేసేసి ఫస్ట్ కిచెన్లోకి వచ్చానండి. కొంచెం ప్రీ ప్రిపరేషన్ అన్నది చేసేసుకొని అప్పుడు పూజలో కూర్చుందామని. అండ్ నేను నైట్ ఈ శనగలు పెసలు సోక్ చేసి అయితే పెట్టుకున్నాను. సో వీటిని ఏం చేస్తాను అన్నది ఈ వీడియో మీకు చూస్తూ ఉంటే అర్థమైపోతుంది. అండ్ పూజ చేసుకునే ముందు నేను ఇవాళ పాలకూరని కొంచెం సాల్ట్ వేసి వాటర్లో సోక్ చేసేసి వెళ్తానండి. సో మురికి ఏమన్నా ఉన్నా అదంతా పోతుంది. అండ్ నేను పూజ అయిపోయినాక వచ్చినాక అప్పుడు ప్రాపర్గా వాష్ చేసుకొని ఓ త్రీ ఫోర్ టైమ్స్ అప్పుడు ఇంకా ప్రొసీజర్ అయితే మొదలెడతాను. ఇవాళ నేను పాలక్ రైస్ చేస్తున్నాను అన్నాను కదండి, చాలా సింపుల్గా చేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అండ్ పాలకూర ఇది ఇవి కలిపేసి ఒక ప్యూరేలాగా చేసేస్తున్నాను. అండ్ ఇవాళ నేను మస్టర్డ్ ఆయిల్లో చేస్తున్నానండి. మస్టర్డ్ ఆయిల్ ఒకలాంటి డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఆ స్మెల్ ఫ్లేవర్ నాకు పెద్ద డిఫరెన్స్ అనిపించదు. కానీ కొత్తగా ఎవరైనా యూస్ చేయటానికి ట్రై చేస్తే మాత్రం కొంచెం పంజెంట్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే బాయిలింగ్ పాయింట్ చాలా వేడి చేసేసేయండి, అప్పుడు మీకు ఆ స్మెల్ అన్నది పోతుంది. సో కొంచెం తగ్గినాక, అంటే ఆయిల్ టెంపరేచర్ కొంచెం తగ్గించుకొని అప్పుడు తాలింపు వేసేసుకోవచ్చు. అండ్ ఇవాళ తాలింపులో నేను ఎక్కువ గార్లిక్, జీలకర్ర ఇవి వేసానండి. చాలా వేసాను గార్లిక్ అండ్ జీలకర్ర. అండ్ ఈ ప్యూరే వేసేసాను. దీంట్లో మీకు కావాలంటే కడా మసాలాలు ఇవన్నీ కూడా వేయచ్చు. నేను ఒక్కొక్క రోజు వేస్తాను, ఒక్కొక్క రోజు వేయనండి. బే లీఫ్ అవి కూడా వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఈ ప్యూరే వేసి ఉప్పు, కారం, పసుపు వేసి కొరియండర్ పౌడర్ ఎక్కువ వేసాను. చాలా సింపుల్గా అన్నాను కదండి. అండ్ ఎప్పుడైనా పాలక్ రైస్ ఫ్లేవర్ రావాలి అంటే మీరు చాలాసేపు కుక్ చేయాలి. ఆ పాలకూర అంతా ఇట్లా సెపరేట్ అయిపోవాలన్నమాట ప్యాన్లో నుంచి. అప్పటి వరకు మీరు కుక్ చేస్తే తప్ప ఫ్లేవర్స్ రావండి. లేకపోతే ఒకలాంటి చిరు చేదుగా ఉంటుంది అండ్ పిల్లలు అస్సలు ఎంజాయ్ చేయరు. So the main thing for palak rice ఏంటి అంటే బాగా కుక్ అవ్వాలి. ఆ పాలక్ ప్యూరే అన్నది ప్రాపర్గా కుక్ అవ్వాలి. నేను ఇక్కడ ఇక్కడ మహారాష్ట్రియన్ మసాలా ఏదో ఉందండి, అది వేసాను, ఘాటీ మసాలా అని. మీరు ఇది దొరక్కపోతే మామూలు మన గరం మసాలా కూడా వేసేసుకోవచ్చు.
సో ఈ పనంతా చేసినాక కొంచెం రిలాక్స్ అవుదాం అనేసి కాఫీ అయితే పెట్టుకొని బాల్కనీలోకి వెళ్ళిపోయానండి. ఎందుకంటే ఈ కాఫీ తాగేసి మళ్ళీ ఇప్పుడు నేను రెడీ అవ్వాలి అండ్ టెంపుల్కి వెళ్ళాలి. ట్యూస్డే కదా, సో టెంపుల్కి వెళ్తాను. అండ్ మా అమ్మాయిని స్కూల్లో డ్రాప్ చేసి నేను మా వారు టెంపుల్కి వెళ్ళేసి అప్పుడు వస్తామన్నమాట. సో తన టిఫిన్ బాక్స్ అయితే ఇలా రెడీ చేసేసాను. Palak rice with loads and loads of garlic and కొంచెం ఫ్రూట్ ఒకటి పెట్టేశాను అండ్ కొన్ని కుకీస్ పెట్టానండి. చాలా సింపుల్గా ఉంటుంది పాలక్ రైస్ అండ్ హెల్త్ అసలు ఇంకా మాట్లాడక్కర్లేదు కదా, healthy version of palak rice అండి ఇదైతే. అండ్ టెంపుల్కి వెళ్ళి వచ్చినాక ఇంకా హడావిడి హడావిడిగా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. మా వారికి రెడ్ పోహాతో, రెడ్ అటుకులతో పోహా చేసేస్తున్నాను. చాలా ఈజీ అండి ఇది కూడా. అండ్ నా రెస్ ఈ రెసిపీ అయితే నేను నా వీడియోస్లో చాలాసార్లు చూపెట్టాను కదా అనేసి మళ్ళీ ఇంకా చెప్పట్లేదు. అండ్ ఇంకా అందరూ వెళ్ళిపోయినాక నేను ఒక రాగి జావ గ్లాస్ తాగేసి చాలాసేపు అయితే కూర్చున్నానండి. ఓ హాఫ్ అన్ అవర్ వరకు అయితే నేను అసలు ఇంకే పని చేయలేదు. ఇవాళ ఎట్లా అయిపోయిందంటే కంగారు కంగారుగా అయిపోయిందనమాట. సో ఇంకా కొంచెం రిలాక్స్ అయినాక అప్పుడు మళ్ళీ కిచెన్లోకి వచ్చి నేను ఈ పెసలు ఇవన్నీ కడిగేసుకుంటున్నానండి. యాక్చువల్లీ ఈ పెసలు నేను ఎందుకు నానపెట్టాను అంటే కొంచెం స్ప్రౌట్స్ చేద్దాము అనేసి. అండ్ ఈ బ్యాగ్స్ ఏంటంటే నేను ప్రెస్సింగ్కి ఇచ్చినప్పుడు, డ్రై క్లీనింగ్కి అట్లా ఇచ్చినప్పుడు కొన్ని డ్రెస్సెస్ అతను ఈ బ్యాగ్స్లో పెట్టి తీసుకొస్తాడు. పల్చగా ఉంటుందండి. సో నేనేం చేశాను, వీటిని వాష్ చేసి దీంట్లో స్ప్రౌట్స్ చేయడానికి చాలా కన్వీనియంట్గా ఉంది ఈ బ్యాగ్ అనేసి దీంట్లో ఇట్లా ముడి కట్టేసి అండ్ బరువు పెట్టానండి పైన. ఏదైనా బరువు పెట్టామంటే వన్ డేలో స్ప్రౌటింగ్ అయితే అయిపోతుంది. అండ్ ఇక్కడ శనగలు కూడా నానపెట్టాను కదా. యాక్చువల్లీ ఏంటంటే చోలే చేయాలి అంటే పొద్దున్నే లేచి ఆ శనగలు ఒకసారి బాయిల్ చేసి మళ్ళీ కూర ప్రొసీజరు ఇదంతా కలిపి చాలా హెక్టిక్ అయిపోతుందండి. మార్నింగ్ ఎంత ఫాస్ట్గా లేచినా పని అవ్వట్లేదు. సో నేను వారణాసిలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ ఏం చేసేవాళ్ళంటే ఇట్లా నానబెట్టేసుకొని ఒకసారి బాయిల్ చేసేస్తారు ఉప్పు పసుపు వేసుకొని. అండ్ దాని తర్వాత ఫ్రీజర్లో స్టోర్ చేస్తారండి, వాటర్ అంతా డ్రైన్ చేసేసి. ఇలా ఆ ఫ్రీజ్ చేసింది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు సాలడ్స్లో కానీ దేంట్లో అయినా వేసేసుకోవచ్చు శనగలు. సో నాకు ఆ ప్రొసీజర్ గుర్తుకొచ్చింది, సరే అట్లా చేసేసి పెడదాము అనుకున్నాను. ఎందుకంటే యాక్చువల్లీ ఇవాళ చోలే చేద్దాం అనుకుంటే మళ్ళీ పొద్దున్నే లేచి ఇవన్నీ బాయిల్ చేయాలి, ఇవంతా అవ్వదు అసలు ప్రొసీజర్ నాకు అనేసి కొంచెం టెన్షన్ వచ్చింది. సో కంగారు పడకుండా కొంచెం చేసుకోవచ్చు కదండి పిల్లల బాక్స్లు అన్నవి అనేసి బాయిల్ అయితే చేసేస్తున్నాను. సాల్ట్ అండ్ పసుపు వేసేసి బాయిల్ చేస్తున్నాను.
అండ్ అది కుక్కర్ పెట్టేసి ఒక్కసారి మొత్తం కిచెన్ కూడా వైప్ చేసేసుకుంటున్నానండి. లంచ్కి నేను మా అమ్మాయికి పాలక్ రైస్ చేస్తాను కదా, నేను కూడా అదే తినేస్తాను. కొంచెం పెరుగేసుకొని ఏదో ఒకటి హెల్దీ వర్షన్ అన్నప్పుడు తినేయాల్సింది అంతే. పిల్లలకే పెట్టి మనం మాత్రం వేరే తింటాము అంటే వాళ్ళకి బాధ అనిపిస్తుంది కదా. సో మనం కూడా హెల్దీ వర్షన్ తింటూ ఉంటేనే వాళ్ళకి ఆ ఇంపార్టెన్స్ ఆఫ్ ఫుడ్ అన్నది తెలుస్తుందండి. అండ్ ఏది తినాలి ఏది తినకూడదు అన్నది ఒక అవేర్నెస్ అన్నది పిల్లలకి ఇప్పటి నుంచి మనం క్రియేట్ చేసాము అంటే జంక్ ఫుడ్ మొత్తం అవాయిడ్ చేయొచ్చు అని నేను చెప్పట్లేదు, కానీ టు అన్ ఎక్స్టెంట్ అవాయిడ్ అయితే చేయగలం. అండ్ నేను మా అమ్మాయికి కొంచెం ఫ్రూట్ పెట్టాను కదండి, పొమోగ్రనేట్. ఆ రిమైనింగ్ ఫ్రూట్ నేను జ్యూస్ చేసేసుకొని తాగేస్తాను. నాకు ఆ పొమోగ్రనేట్ తింటాం అన్నది అస్సలు అవ్వదండి. నాకు ఎందుకో భలే ఇరిటేటింగ్ ఫ్రూట్ అంటే అదే, కానీ అది ఎంత హెల్దీ కదా, అందుకని జ్యూస్ అయినా తాగేస్తాను. సో జ్యూస్ తాగేసి ఇంక ఇప్పుడు కొంచెం పని ఫినిష్ చేసుకుందాం అనేసి వచ్చానండి. ఇవాళ యాక్చువల్లీ కుషన్స్ మారుద్దాము అనుకున్నాను, నా కుషన్ కవర్స్ అన్నీ. కానీ చూస్తే సోఫా కూడా కొంచెం దుమ్ము దుమ్ము దుమ్ముగా ఉందన్నమాట. చాలా రోజులైంది సోఫా క్లీన్ చేసి. సో జస్ట్ డ్రై క్లీనింగ్ వరకు అయితే చేస్తున్నాను ఇవాళ సోఫా. అండ్ నేను ఆల్రెడీ డ్రై క్లీనింగ్ చూపెట్టాను, లింట్ రోలర్తో సోఫాస్ ఎలా క్లీన్ చేసుకుంటానో చూపెట్టాను, అండ్ ఆల్సో వెట్ క్లీనింగ్ ఎలా చేస్తానో అన్నది కూడా చూపెట్టానండి నా వీడియోస్లో. సో ఆ వీడియోస్ ఉన్నాయి నావి, అవి చెక్ చేసుకోండి. సోఫా క్లీనింగ్ అన్నది త్రీ డిఫరెంట్ వేస్లో చూపెట్టాను నేను. సో ఇదంతా డ్రై క్లీనింగ్ చేసేసుకొని కవర్స్ అన్నీ మారుస్తున్నాను. అండ్ చాలామంది కుషన్ కవర్స్ గురించి అడుగుతున్నారండి. కుషన్ కవర్స్ మాత్రం నేను మోస్ట్లీ కొనేది హోమ్ సెంటర్ లేదా చుంబక్. చుంబక్ అయితే మనకి ఆన్లైన్ దొరుకుతున్నాయి, షాప్స్లో కూడా ఉన్నాయి, చుంబక్ స్టోర్స్లో కూడా. హోమ్ సెంటర్ కూడా మీరు ఆన్లైన్ కూడా దొరుకుతున్నాయండి. చుంబక్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి వాళ్ళ కుషన్ కవర్స్. కలర్స్ చాలా బ్రైట్ కలర్స్, మన ఇండియన్ కలర్స్ ఉంటాయండి. నాకు పేస్టల్ కలర్స్ అంతా విసుగు ఇంక దేన్ని చూసినా రాదండి. White pastel colours, might be I'm wrong, కానీ నా పర్సనల్ ఫీలింగ్ ఏంటి అంటే ఇండియాలో పుట్టి పెరిగాం కదా, మనకి వైబ్రెంట్ కలర్స్ ఉండాలి డెకోర్లో. నాకు అట్లా నచ్చుతాయండి. లైట్ కలర్స్ నేను ప్రిఫర్ చేస్తాను, కానీ మరీ pastel colours, white house, white ఇల్లు అట్లాంటివి నాకు ఎక్కవండి. నాకు కొంచెం కలర్ పాపప్ అయితే ఉండాలి దేంట్లో అయినా. సో ఈ గ్రీన్ కలర్ కుషన్స్ ఏమో హోమ్ సెంటర్లో కొన్నాను, and the yellow ones are from Chumbak. So ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి కొంచెం లైట్ పాపప్ ఆఫ్ కలర్స్ అన్నవి ఇండియన్ హోమ్స్లో ఉంటేనే కదండి మన ఇండియన్ కల్చర్ అన్నది అట్లా ఎలివేట్ అయిపోతూ ఉంటుంది. అంటే నాకు అట్లా అనిపిస్తుంది, నా పర్సనల్ చాయిస్ అనుకోండి. అండ్ నేను ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదండి, don't take it otherwise.
సో ఇక్కడ వరకు మీరు నా వీడియో చూస్తున్నారు అంటే మీకు ఏదో ఒకటి నచ్చే ఉంటుంది కదండి. సో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ ఇవ్వటం అండ్ కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. అండ్ ఈ రకంగా ఈ చోలే అయితే మొత్తం వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఈ ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసేసుకొని ఫ్రీజర్లో పెడుతున్నానండి. సో ఇలా వన్ టూ వీక్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది చోలే, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. కానీ నేను వన్ టూ వీక్స్ ఏం పెట్టానండి, ఈ వీక్ లోపలే ఫినిష్ చేసేస్తాను. అండ్ ఆల్సో కొన్ని ప్లాంట్స్ లోపలికి బయటికి మారుస్తున్నానండి. ఇక్కడ అసలు ప్లాంట్ తీసేసాను అనమాట, అది కొంచెం ఎందుకో ఎల్లో లీవ్స్ వచ్చినాయి. సో కొత్త జీజీ ప్లాంట్ అయితే తెచ్చి పెట్టాను. అండ్ ఇంత లోపల మా అమ్మాయి స్కూల్ నుంచి వస్తే తనకి స్నాక్ ప్రిపేర్ చేద్దాము అనేసి కొంచెం చోలే బయటే ఉంచుకున్నానండి, శనగలు. సో వాటిని జస్ట్ తాలింపేసేస్తున్నాను. నాకు ఈ స్నాక్ అంటే ఎంత నాస్టాలజిక్ ఫీలింగ్ అంటే, చిన్నప్పుడు మా మమ్మీ ఆఫీస్కి వెళ్ళేదండి. సో నేను స్కూల్ నుంచి వచ్చేసరికి మా ఇంటి పక్కన మా నేబర్ అనమాట అమ్మమ్మ, కానీ ఒకప్పుడు ఎంత చక్కగా పట్టించుకునే వాళ్ళు కదండి. ఒక్కదాన్నే ఉండ ఉంటాను అనేసి ఇట్లా తాలింపులేసి ఇట్లా ఏదో ఒక స్నాక్ ఇచ్చేదండి, నా ఒక్కదానికి అంత తెచ్చేది. అక్క స్కూల్లోనే ఉండేది. సో అమ్మ ఇంట్లో లేదనేసి ఆ అమ్మమ్మ మాకు తీసుకొచ్చి నేను తినేంత వరకు కూర్చొని కబుర్లు చెప్పి అప్పుడు వెళ్ళేవాళ్ళు. సో ఇవన్నీ స్వీట్ మెమరీస్ అండి. అండ్ ఇవాళ తాలింపు వేస్తుంటే నాకు అమ్మమ్మ గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు జస్ట్ నేబర్సే కానీ సొంత వాళ్ళకంటే ఎంతో అపురూపంగా చూసుకునేవాళ్ళు వాళ్ళు నన్ను. అండ్ ఎస్పెషలీ నేను చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో చాలా తిన్నానండి. ఎక్కడున్నారో ఇప్పుడు నాకు తెలియదు, కానీ I just remembered her ఇవాళ. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. సో బట్టలు తీసేసి ఇంకా నేను వాకింగ్కి అయితే వెళ్ళానండి, కొన్ని కూరగాయలు ఇట్లాంటివి ఏమైనా తెచ్చుకుందాము అనేసి. అండ్ ఈ ఫ్లవర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయోనండి, అన్నీ ఒక్కసారి ఇట్లా విచ్చుకున్నాయి. అండ్ ఇంకా ఇంటికి వచ్చి స్నానం చేసి చక్కగా గణపయ్య దగ్గర ధూపం పెట్టేసుకున్నాను. Thank you so much for watching this video. You all have a great day. Thank you.